నచ్చి ఒకరిని ప్రేమిస్తే ఆ బంధం ఎన్ని రోజులుంటుందో చెప్పలేం. కానీ ఒకరిని నమ్మి ప్రేమిస్తే ఆ బంధం ఎప్పటికీ నిలిచే ఉంటుంది. మనసు నిండా ప్రేమ ఉన్నవారికి గుండెల నిండా బాధ కూడా ఉంటుంది. ఒకరిని మనస్ఫూర్తిగా ప్రేమించడం మొదలు పెడితే ఆ ప్రేమ చివరి శ్వాస వదిలే వరకు అలాగే ఉంటుంది. మరణం మనిషికి మాత్రమే, ప్రేమకు మరణం లేదు. ఎవరైతే మన సంతోషం కోసం ఓటమిని అంగీకరించడానికి కూడా వెనుకాడరో వాళ్ళతో జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. నాకంటూ ఉన్న ఒకే ఒక ఆనందం నువ్వు. జీవితంలో అర్థం చేసుకునే మనుషులు మన దగ్గర ఉన్నప్పుడు కన్నీళ్ళు కూడా ఆనంద బాష్పాలుగా మారిపోతాయి. స్వర్గం ఎక్కడో ఉందని అందరూ అంటుంటారు. నిజానికి మనం ప్రేమించిన వాళ్ళు మనతో ఉంటే దానికి మించిన స్వర్గం, అదృష్టం మరొకటి ఉండదు. ప్రతి ఇల్లాలు కోరుకునేది ఇదే, తన కడవరకు తనను ప్రేమగా చూసుకునే భర్త తనకు తోడుగా ఉంటే చాలని. అందరితో బంధాలను కలుపుకోవడం కాదు, నిలుపుకోవడమే గొప్ప విషయం. మరిచే గుణం, క్షమించే గుణం ఉన్నప్పుడే బంధాలైనా స్నేహాలైనా ఎక్కువ కాలం నిలబడతాయి. ఏ బంధమైనా మరణంతో ముగిసిపోవాలి తప్ప మనస్పర్ధలతో కాదు.